నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి మేడం మీరు?
భరత్ నగర్ నుండి వచ్చాం.
భరత్ నగర్ నుంచి. రెగ్యులర్ వస్తుంటారా మేడం టెంపుల్కి?
ఎవ్రీ థర్స్డే వస్తామండి.
ఓకే. మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం?
మాకు చాలా నమ్మకం, ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం మాకు చాలా నమ్మకం అన్నమాట saibaba అంటే.
ఈరోజు ఆ, మీ పాప బర్త్డే అంట కదా మేడం?
అవునండి, అందుకోసమే దర్శనం కోసం తీసుకొచ్చాం.
ప్రతి ఇయర్ వస్తుంటారా మేడం?
ఎవ్రీ ఇయర్ అండి, ఎవ్రీ ఇయర్ వస్తాం.
అంటే మీ లైఫ్లో బాబా వల్ల జరిగిన అనుభూతి ఏమన్నా ఉంటే?
చాలా ఉన్నాయండి, ఒకటి అని చెప్పలేము, <laughs> చాలా ఉన్నాయి.
చాలా అంటే ఒకటి చెప్పండి మేడం.
<laughs> ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్న తర్వాతే మాకు మా పాప పుట్టిందండి. అప్పటి నుంచి మాకు ఇంకా నమ్మకం.
కొన్ని నుంచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం?
పాపకి ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ అండి.
అంటే మీరు బాబాని నమ్మబట్టి
నమ్మబట్టి ట్వంటీ ఇయర్స్ నుంచి.
ట్వంటీ ఇయర్స్ నుంచి నమ్ముతున్నారు.
అవునండి.
నమస్కారం అండి. యాక్చువల్లీ నేను ఇంటర్మీడియట్ నుంచి నాకు ఆ బాబా గారంటే నైన్టీన్ నైంటీ త్రీ నుంచి బాబా గారంటే చాలా నమ్మకం అనమాట. నాకు ఏ ఏ పని తలుచుకున్నా కానీ అంటే ఆయన దగ్గరకు వచ్చి త దండం పెట్టుకుంటే అయిపోతుందన్నమాట. ఎవ్రీ ఇయరు షిరిడీకి తప్పకుండా one one or two times visit చేస్తూ ఉంటాను అనమాట. అది మాత్రం నా సెంటిమెంటు. పర్టికులర్లీ ఈ ద్వారకా టెంపుల్ నాకు చిన్నప్పటి నుంచే నమ్మకం అనమాట, ఒక సెంటిమెంట్ అనమాట. ఏదన్నా బాధ కలిగినా కానీ, ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడికి వస్తే అన్నీ సాల్వ్ అయిపోతున్న ఒక నమ్మకం, అపార నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆ బాబా గారు కూడా ఎప్పుడూ వమ్ము చేయలేదు నాకు. అలాగే నా ఫ్యామిలీకి కూడా ఎవ్రీ టైము ఆయన గురువుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు.
మీ లైఫ్లో ఏమన్నా జరిగితే దాని గురించి
చాలా మిరాకల్ జరిగాయి. There is no particular to explain. చాలా జరిగాయి. నా స్టడీస్ కాడ నుంచి, నా మ్యారేజ్ కాడ నుంచి, నా భవిష్యత్తు అంటే నా ఓన్ ఎర్నింగ్స్ కాడ నుంచి, నా జాబ్ పర్పస్గా అన్ని విధాలుగా బాబా గారు he is to coordinate behind me like parents. నేను ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ బ్యాకే I lost my parents అనమాట. పేరెంట్స్ చనిపోయిన తర్వాత నాకు బాబా గారు నా పేరెంట్స్ లాగా తోడు నీడై నాకు నడిపించారు. ఈరోజు మా పాప బర్త్డే. ఈరోజు ప్రతి ప్రతి బర్త్డేకి మిస్ అవ్వకుండా మా బర్త్ మా పాపని తీసుకొస్తుంటాను అనమాట. ఎన్ని పనులున్నా కానీ మానుకొని తీసుకొని వస్తూ ఉంటాను అనమాట. She my బ.
happy birthday.
Thank you. Thank you so much. మేము గూడా ప్రతి ఇయర్ ప్రతి ఆస్పిషియస్ డేకి నా ఎగ్జామ్స్ ముందు గానీ హాల్ టికెట్స్ పట్టుకొని చాలా సెంటిమెంట్‌గా వస్తా ఉంటామనమాట. చాలా స్పెషల్ ఈ గుడంటే.
ఇక్కడ కొద్దిగా చూసుకున్నట్లయితే చాలా పీస్ఫుల్గా ఎట్లా అనిపిస్తుంది.
హ్మ్. ప్లీ పీస్‌ఫుల్ ఎన్వైర్న్‌మెంట్, ఏమి ఆహ్, డిస్టర్బెన్స్ లేకుండా చాలా బావుంటుంది.
ఓకే.
హ్మ్. Thank you. Thank you.
Okay.